నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిబ్రవరి 2, 2026 సోమవారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను దగ్గర దగ్గర ఒక సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలలో వచ్చే వార్తలు చూస్తున్నా. మన దేశంలో కొన్ని రాష్ట్రాలల్లో లిక్కర్ అలో లేదు. మళ్ళా ఒక రాష్ట్రాన్ని లిక్కర్ ఇంకో రాష్ట్రంలో సేల్ చేయడానికి లేదు. పట్టకపోతే ఒక బాటిలో, రెండు బాటిలో మనోళ్ళు చాలామంది తెలంగాణ నుంచి గోవా పోయి తెచ్చుకుంటారు. అప్పుడప్పుడు ఢిల్లీ నుంచి నేను కూడా ఎవరన్నా మనోళ్ళు బాగా ఇబ్బంది పెడితే ఫ్లైట్కి వచ్చేటప్పుడు మాత్రం తీసుకొస్తా, బై రోడ్ అయితే తీసుకురాను. ఒక బాటిల్, రెండు బాటిల్ పర్మిషన్ ఉంటుంది. అట్లనే గుజరాత్ లాంటి రాష్ట్రాలలో మందు అసలు బ్యాన్ అక్కడ. అన్ని ప్రతి బండి చెక్ చేస్తారు బార్డర్లో. వాళ్ళన్నా దొంగతనాన ఏదైనా మందు బాటిల్ దొరికితే ఆ బండి సీజ్ చేస్తారు, కేసు చేస్తారు. ఒకప్పుడు మన ఏరియాలో కూడా జమానా కింద ఉండే, అప్పుడు మనం బచ్చగాళ్ళం. మన వాళ్ళందరూ మహారాష్ట్ర పోయి ధర్మాబాద్లో ఆడ బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటే మా వెహికల్స్ కిరాయి తీసుకుపోయి అక్కడ మందు తాగి ఇంటికి వద్దురు. అంటే బార్డర్లో ఉన్న వాళ్ళకు అది కొంచెం పర్లేదు, కానీ మరి దూరం దూరంకి వెళ్ళి అయితే ఇబ్బంది అవుతుండే. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముచ్చట నేను చెప్పేది. అయితే ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, కొన్ని లక్షల రూపాయల విలువ చేసే మందును పట్టుకున్న తర్వాత అక్కడున్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ దాన్ని రోడ్ల మీద బాటిల్ అన్నీ పెట్టి రోడ్డు రోలర్ తోటి తొక్కిచ్చి వాటిని ఖరాబ్ చేస్తారు. ఇప్పుడు దేశంలో బందు నడవది అంటే బయట దేశంలోకి వెళ్ళి వచ్చిరంటే ఖరాబ్ చేసి రోడ్డు పాలు చేసారంటే అర్థం ఉంటుంది. కోట్ల రూపాయల విలువ చేసే మద్యాన్ని ఏ రాష్ట్రంలో అయితే మనం లిక్కర్ బ్యాన్ ఉందో ఆ రాష్ట్రంలో దొరికిన మద్యాన్ని ఆ పక్క రాష్ట్రానికే ఆ గవర్నమెంట్ దొరకబడిన దాన్ని అమ్మి ఆ వచ్చిన ఆదాయంతో అక్కడ గరీబోళ్ళకి ఏదన్నా ఉపయోగపడే పనులు చేయొచ్చు. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియాలో ఆ పోస్ట్ పెడతారు, విలేకరుల సమావేశం పెడతారు, మందు పట్టుకున్న బండ్లను చూపెడతారు, మనుషులను చూపెడతారు, ఆ మందంతా రోడ్డు మీద తీసుకొచ్చి పెడతారు. ఒక్కొక్క బాటిలు 500 నుంచి 5000 దాకా బాటిల్ ఉంటుంది. అన్ని కాస్ట్లీ మందు సీసాలన్నీ రోడ్డు మీద పెట్టి పెద్ద రోడ్డు రోలర్ పెట్టి తొక్కిచ్చి సీసాలన్నీ కాసు వక్కలన్నీ వాళ్ళు కొడుతున్నారు. దానివల్ల సరే ఆ రాష్ట్రంలో మందు అలో లేదు, రోడ్డు పాలైంది, ఓకే. కానీ మీ పక్క రాష్ట్రాలలో అటు మహారాష్ట్రలో ఉంది, ఇటు రాజస్థాన్, మీకు అలాగే మధ్యప్రదేశ్లో ఉంది. ఈ రెండు రాష్ట్రాలలో లిక్కర్ అలో ఉన్నప్పుడు ఆ గుజరాత్ రాష్ట్రంలో ఏదైతే మందు అలో లేదో అక్కడున్న మద్యాన్ని పక్క రాష్ట్రానికి మీ ప్రభుత్వం ద్వారానే అమ్మేసి ఆ పైసలతోటి అక్కడ వాళ్ళకన్నా ఉపయోగపడే పనులు చేయొచ్చు కదా. ఉట్టిగా నీళ్ళ పాలు చేస్తుర్రు. మొత్తం కొన్ని వందల వేల బాటిళ్ళు రోడ్డు మీద పెట్టి రోడ్డు రోలర్ తోటి తొక్కిపిస్తుర్రు. ఇట్లా కొన్నేళ్ళ నుంచి జరుగుతుంది. ఎంత ఆదాయం నష్టం జరుగుతుంది.
ఇప్పుడు ఒక బాటిల్ ఉట్టి ఎంటీ కాంచ్ సీసా తయారు చేయడానికే డబ్బులు ఖర్చు అవుతాయి. ఇంకా దాంట్లో ఉన్న మద్యం, అన్ని రకాలుగా ప్రభుత్వానికి లాభం చేసే పని అయితే కాదు ఇది. మద్యం దొరికినప్పుడు ఆ మద్యాన్ని ఇమీడియట్లీ ఎంత మద్యం అయితే దాని వర్త్ ఎంత ఉంటుందో అట్లనే ఆ బండికి బండితో సహా అదే రాష్ట్రంలో వాళ్ళన్న లిక్కర్ అమ్ముకునేటోళ్ళని పిలిపించి వాళ్ళకి అమ్మి ఆ సొమ్మును ప్రభుత్వ ఖజానాకన్నా ఇవ్వచ్చు. ప్రభుత్వంలో పనిచేసే ఎవరన్నా మంచి మంచి ఆఫీసర్లు పాపం యాక్సిడెంట్ ద్వారా కానీ ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల కానీ, ఇప్పుడు మొన్న మా దగ్గర ఒక మహిళ కానిస్టేబుల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాడు మా గంజాయి దొంగన కొడుకు గంజాయి పట్టుకొని పోతే కారు పట్టి గుద్ది ఆమె చంపింది. ఆ గసంటోళ్ళకి ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. వాళ్ళకు ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోతే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడేటట్టు ఇవ్వాలి. లక్షల సొమ్ము రోడ్డు మీద పెడుతుర్రు, తొక్కి పడేస్తుర్రు, కథం. దాన్ని సోషల్ మీడియాలో పెడుతుర్రు, చూసిన వాళ్ళందరూ మందు, నాకంటే మందు అలవాట్లేదు పీకని, మందు తాగేటోళ్ళ గుండెలన్నీ ఎంత కొట్టుకుంటున్నాయో ఒట్టిగా నేలపాలు చేయబడుతున్నాయి. నేను ఆలోచించిన ఆలోచన ఏంటంటే, సరే మన రాష్ట్రంలో మందు అలో లేదు, మన చుట్టూ ఉన్న రాష్ట్రాలలోనైతే మందు అలో ఉంది కదా, వాళ్ళకి ఇచ్చి ఆ సొమ్ము చేసుకొని ఆ సొమ్మును మనం ప్రభుత్వ పరంగా దేనికన్నా ఉపయోగ. इधर राइट जाना है तो इतना लेफ्ट किधर आया तू? सीधा जाने वाला जाएगा ना?
सीधा नहीं जाएगा अपन।
देख, सब लोग सीधा जा रहे हैं।
इधर में वहाँ से बत्ती हो।
ఉట్టిగా డబ్బులన్నీ వృధా చేస్తురని నా బాధ. మీరు ఒక్కొక్క వీడియో చూడుర్రి సార్, కొన్ని లక్షల రూపాయల మాలు. ఏదైనా బండి ఎక్కనన్నా డీసీఎం వ్యాన్లు కానీ లారీలు కానీ బోర్ల పడితే మనోళ్ళు ఒక్కొక్కడు నాలుగు నాలుగు కాటన్లు ఎత్తుకొని పోతాడు ఆడికి. మళ్ళీ లారీలో వాళ్ళని ఉన్నారా, డీసీఎంలో వాళ్ళని ఉన్నారా, వాళ్ళకి దెబ్బలు తాకినాయా, పాపం వాడిని హాస్పిటల్ తీసుకుపోదాం, అవేమి ఉండయి. ఫస్ట్ లారీ ఖాళీ, లారీలో ఉన్న మద్యం అంతా ఖాళీ చేయాలి. ఆ మధ్యలో ఎక్కడో మహారాష్ట్రలో ఏదో బండి బోర్లో పడ్డది, పొలాలలో రోడ్డు మించి చాలా కిందికి పడితే రోడ్డు మీద పోయి ఆడోళ్ళు కూడా రెండు రెండు మూడు మూడు చేతుల ఫుల్ బాటిల్ పట్టుకొని పోతుర్రు. అంత కాస్ట్లీ మందును, మరి ఇండియాలో ఏ ఏ రాష్ట్రంలో మందు అలో లేదో నాకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు చూస్తే మాత్రం బాధ అనిపిస్తుంది. రోడ్డు మీద అన్ని కొంత దూరం దాకా పడుతుర్రు, రోడ్డు రోలర్ నడిపించుకొచ్చి తొక్కి మద్యాన్ని అంతా నేలపాలు చేస్తుర్రు. మరి అట్లాంటప్పుడు మొత్తం భారతదేశంలో మద్యం బంద్ చేయొచ్చు కదా సార్. ఇప్పుడు అది అమ్మితే పైసలు వస్తాయని అక్కడ ఉన్న మంచి మంచి ఆఫీసర్లకు కూడా తెలుసు. ఆ ఆదాయాన్ని మన రాష్ట్రంలో ఏమన్నా మంచి పనులకు ఉపయోగించవచ్చు కదా, అది నా బాధ. అదేం గంజాయి కాదు కదా, మనమే వైన్ షాపులు పెట్టి మనమే అమ్మబడితిమి. లైసెన్సుల కోసం లక్షలు లక్షలు టెండర్లు వేసి పాపం పోగొట్టుకున్న వాళ్ళు నాసొంటోళ్ళు ఎంతమంది లేరు. ఎందుకో ఆ వీడియోలు చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఇవాళ ఒక వీడియో వచ్చింది, ఓ డీసీఎం వ్యాన్ నిండా మందే ఉంది. ఆ బండి వ్యాన్లోకి వెళ్ళి మొత్తం తీసి రోడ్డు మీద పెట్టి కథం. రోడ్డు పోలీస్ ఆఫీసర్లు అటు ఇటు, ఎక్సైజ్ ఆఫీసర్లు ఇటు నిలబడి అంత రోడ్డు రోలర్ తోటి తొక్కిత్తుర్రు.
ఏమో సార్, అది అంటే మీరు అంత పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆలోచన రాకపోవడం బాధాకరం. ఎందుకో నాకు మంచిగా అనిపించక వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.